రేవంత్ రెడ్డి తిడుతున్నాడు.
ఓకే.
సోషల్ మీడియా మొత్తం అదే ట్రెండింగ్ అవుతుంది ప్రజెంట్.
ఆ.
సో ఆ వ్యాఖ్యలు కరెక్ట్ అంటావా? అగ్రి అవుతావా, డిసగ్రీ అవుతావా?
అన్న ఇప్పుడు చూసుకుంటే కేసీఆర్ది ఉందా బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళని ఎందుకు తిడుతున్నాడు అంటే వాళ్ళకి వీళ్ళకి పడదు. మొన్నటి వరకు allu arjun అంటే ఒక ఫ్రెండ్షిప్ మాదిరి అట్లా బాండింగ్ ఉండేది. సో ఇప్పుడు ఆయన పేరు మర్చిపోవడం వల్ల ఆయన మీద కక్ష సాధింపు చేస్తున్నాడు అంతే.
అంటే ఇదంతా కూడా ఓన్లీ పేరు మార్చుకోవడం వల్లనే అంటావా?
అంతే కదన్న, ఆ పేరు మర్చిపోవడం వల్లనే కదా, ఆ పేరు మర్చిపోవడం వల్ల అలా చేస్తున్నాడని నా నా అభిప్రాయము. సో ఎన్ని కేసులు పెట్టినా ఎంత చేసుకున్నా ఆయననైతే ఏ ఆపలేరు అసలుకి.
అంటే థియేటర్కి సినిమా చూడనీకి పోయినప్పుడు అక్కడ రేవతి చనిపోయినప్పుడు పోలీసులు ఇమీడియట్గా వెళ్ళి మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పారంట.
ఉమ్. ఉమ్.
కానీ ఆయన వెళ్ళకుండా నేను ఇట్లనే చూస్తా అని చెప్పాడంట. సో మరి
ఎందుకు అన్నా, ఎందుకు వెళ్ళాడన్నా, ఎందుకు వెళ్ళారన్నా? ఇప్పుడు చెప్తే మాత్రం ఎందుకు వెళ్ళకున్నట్టు ఉంటారన్నా? ఏ హీరో అయినా కానీ, నువ్వైనా నేనైనా హీరో అయినా ఒక పర్సన్ చనిపోయినారంటే కనుక ఎందుకు వెళ్ళారన్నా? ఆ, ఎందుకు వెళ్ళారు? రేపు మొత్తం అక్కడ చూ- సినిమా చూస్తున్న వాళ్ళందరూ కనుక బయటకు వచ్చేస్తారు మొత్తం అంతా ఆయనతో పాటు. ఆ, ఎందుకు వెళ్ళారన్నా? వెళ్ళిపోయింటారు ఆయన. వీళ్ళు ఏమంటే కావాల్సిగానే ఇంకా ఆయనని చేయాలా తొక్కాలని చెప్పి సీఎం ఆడుతున్న డ్రామా అదంతే, అంతకు మించి ఏం లేదు అంతే.
డ్రామా అంటే ఎందుకోసం ఇదంతా ప్లానింగ్ ఏమనుకుంటున్నారు?
ఆ పేరు మర్చిపోవడం వల్లనే కదన్నా, ఓన్లీ ఆ పేరు మర్చిపోవడం వల్లనే, ఆ పేరు మర్చిపోవడం వల్లనే.
ఓన్లీ పేరు మార్చడం వల్ల ఇంత పెద్ద
ఎంతసేపు అన్న ఆయన ఇప్పుడు ఇల్లీగల్గా చేయాలంటే ఆయన మా అంటే వంద కోట్లు కాదనుకుంటే ఆయన కేసే లేకుండా చేసుకుంటాడు. ఆయన ఏం చేస్తున్నాడు న్యాయంగా, ఆయన ఆయన పని ఆయన చేస్తున్నాడు, న్యాయంగా చేస్తున్నాడు. సో మేము ఒప్పుకుంటాం, ఇటు ఆయనది తప్పు ఉంది, ఆయన వెళ్ళడం వల్లనే అలా జరిగింది, దానికి మేమేం కాదనడం లేదు. సో వీళ్ళు కూడా ఏంటంటే ఆయన కూడా ఒప్పుకున్నాడు, చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ కూడా ఒప్పుకున్నాడు, మా బాబు సినిమాకి వెళ్దామని చెప్పినందుకే నేను వెళ్ళాను, లేదంటే మేము వెళ్ళే వాళ్ళం కాదు అని అతను కూడా ఒప్పుకున్నాడు. allu arjun కూడా ఏ తప్పు లేదు అది ఇదని. సో ఆయన కాడికి ఏం చేస్తున్నాడు అంటే ఒక ఇంజక్షన్కి రోజు నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది, సింగపూర్ నుంచి తెప్పిస్తున్నాడు ఒక ఇంజక్షన్ నాలుగు లక్షలు రోజుకి. సో నేనే అన్న ప్రీమియర్ షోకి నాకు టికెట్ వస్తే నేనే అటు నుంచి వెనక్కి వచ్చేసా భయపడి, ఈ ఆ క్రౌడ్కి తట్టుకోలేక. అట్లాంటిది పిల్లవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎలా తట్టుకుంటారన్న ఆ క్రౌడ్కి? మీరే ఆలోచించండి. అంత క్రౌడ్ ఉంది, ఫుల్ క్రౌడ్ ఉంది, ఆ చుట్టుపక్కల మొత్తం ఆయన వస్తున్నాడు అంటే అందరూ చూస్తారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే పేరు మర్చిపోయిందని ఆ కక్షతో అనుకోవచ్చు, కానీ చాలా మంది వేరే సాధారణ ప్రజలు కూడా అంటున్నారు ఖచ్చితంగా తప్పే అని. వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళ ట్రోలింగ్ చేసే వాళ్ళకి ఇప్పుడు సపోజ్ ఆలోచించన్న, ఆయన అరెస్ట్ అయ్యాడు, ఓకే అరెస్ట్ అయ్యాడు, ఓకే సరే, అందరూ ఆయన ట్రోల్ చేస్తున్నారు. కానీ ఆ బాబు పరిస్థితి ఏంది, ఎలా ఉంది ఆ బాబుకి, ఎలా పోరాడుతున్నాడు ప్రాణాలతో అని ఒక్కరన్నా ఆయన ఆ బాబు గురించి ఆ బాబు గురించి ఒక్కరన్నా వీడియోలు తీయడం కానీ ఆ బాబుకి ఎలా ఉంది కానీ చూడడమే లేదు.
మరి allu arjun ఫ్యాన్స్ విషయంలో కూడా అట్లనే అనుకోవచ్చు కదా. అదే ఇప్పుడు నార్మల్గా allu arjun గురించి ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడితేనే యూట్యూబ్ ఛానళ్ళ మీద కానీ దాని మీద దాడి చేస్తారు అల్లు ఆర్మీ అని.
అంటే కావాల్సినే చేస్తారు కదన్నా,
ఇలాంటి సమయంలో మరి ఆర్మీ అంతా ఎటు పోయింది, పిల్లాడికి ఏదైనా సాయం చేయొచ్చు కదా అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎందుకు చేయరన్నా?
అది ఇంతవరకు ఇక్కడ ఒక్క న్యూస్ కూడా బయటికి రాలేదు.
ఎందు- ఇప్పుడు అన్న సాయం చేసేది అనేది వీడియోలు చూపించుకొని ఏదో ఫేమ్గా అయ్యేది కాదన్న.
ఉమ్,
మనం సాయం చేసేది మనకు మనస్ఫూర్తిగా మనకు తెలిస్తే చాలన్న. మనం చేసామని మనకు తెలిసి వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలన్న, బయట ప్రజలకి తెలియాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇంతకుముందు ఒక మీడియా ఛానల్ వాళ్ళు కూడా అల్లు అర్జున్కి ఏదో ఇష్యూ అయింది, హాస్పిటల్లో పడ్డాడు అది ఇదని కావాల్సిగానే పోస్టులు వేశారు.
ఉమ్, ఉమ్,
సో ఈ ఫ్యాన్స్ అందరు పోయి అడుస్తే కొట్లాడితే తప్ప అప్పుడు వాడు మీడియా ముందర వచ్చి సారీ అది ఇదని ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్.
సో ఇలా కావాల్సినే చేయడం అనేది కూడా తప్పు కదా.
అండ్ ఇంకోటి, ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యామిలీకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అని చెప్పాడు, కానీ ట్వంటీ ఫైవ్ కాదు టెన్ ల్యాక్స్ ఇచ్చాడని కూడా ఒక రూమర్ వచ్చింది.
ఉమ్.
సో ఉమ్,
అన్న అవన్నీ ఫేక్ రూమర్లు అన్న. ఇప్పుడు నువ్వు లేవు నేను లేను, నీకు తెలియదు నాకు తెలియదు, ఓన్లీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆయనకే తెలుసుగా డబ్బులు ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది ఆయనకు తెలుసు, డబ్బులు తీసుకున్నకి వీళ్ళకి తెలుసు కదా ఎంత ఇచ్చారో ఎంత తీసుకున్నారో అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ తక్కువ ఇచ్చింది అంటే వాళ్ళే వచ్చి చూసుకుంటారా.
ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏంది, వాళ్ళ ఫ్యామిలీకి ఏ ఏ హెల్ప్ కావాలన్నా నేనున్నా వాళ్ళకి అండగాని ఆయన ప్రామిస్ చేశాడు.
ఆ, ఉమ్,
సో మీకు తెలిసిందే ఆయన ఎలాంటి వా- ఎలాంటి వ్యక్తినో. కేరళలో ఒక గ్రామాన్ని కనుక ఆయన దత్తత తీసుకున్నాడు. అలాంటి మంచి వ్యక్తి గురించి ఇటా ట్రోల్స్ చేస్తున్నారు.
ఉమ్. సరే, ఓవరాల్గా రేవంత్ రెడ్డి చెప్తున్న వ్యాఖ్యలకు నువ్వు ఏం చెప్తావు?
తప్పన్న, అది పేరు మర్చిపోతే కక్ష సాధించడం అనేది తప్పు. అది ఏదో దగ్గుతూ దగ్గుతూ అలా అనేసాడు తప్ప మళ్ళా మళ్ళీ వెంటనే అన్నాడు thank you so much Revanth Reddy గారు అని, సీఎం, తెలంగాణ స్టేట్ సీఎం అని.
ఉమ్.
సో అలా కావాల్సిన అలా చేయడం అనేది చాలా వరకు అయితే తప్పు అది.